హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారికి 2024 డిసెంబర్ నెల రాశి ఫలితాల గురించి మనం తెలుసుకోబోతున్నాము. మీకు మీ యొక్క రాశినాథుడు వచ్చేసి ప్రస్తుతం చతురస్థానంలో నీచ స్థితిలో ఉన్నాడు. కాబట్టి కొంచెం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మీకు తక్కువగా ఉంటుంది. ఏదో తెలియని భయము, ఆందోళన మీకు ఉండొచ్చు. ఎందుకంటే మీకు వచ్చేసి ముఖ్యంగా మీ యొక్క రాశినాథుడు నీచ స్థితిలో ఉన్నాడు, పైగా ఆయన వక్రించి ఉన్నాడు. మీ యొక్క ద్వితీయ స్థానంలో గురువు వక్రించి ఒక నెల ఫుల్గా మీకు ద్వితీయంలో ఉంటాడన్నమాట. శనిగ్రహం యొక్క వక్ర నివర్తి అనేది జరుగుతుంది. కాబట్టి మీకు మనోస్థితి అనేది కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉంటుందన్నమాట. ముఖ్యంగా మనస్సు చాలా చంచలంగా ఉండటం, భయ ఆందోళనలు, ముఖ్యంగా ఇప్పుడు వచ్చేసి ఏళ్ళనాటి శని ప్రారంభం అవుతుందని చెప్తున్నారు కదా, దానివల్ల నాకు ఏదైనా ప్రాబ్లం వస్తుందా, ఆరోగ్య సమస్యలు ఏదైనా వస్తుందా, లేదా అనవసరమైన లేనిపోని ఆలోచనలు ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే మీకు ఇప్పుడు జరుగుతున్న దశాభుక్తి అనేది మీకు అనుకూలంగా ఉన్నట్టయితే మీరు ఎక్కువగా వరి అవ్వాల్సిన అవసరమే లేదు. ఎవరు కూడా ముఖ్యంగా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ యొక్క కంఫర్ట్ జోన్ని బ్రేక్ చేస్తుంది ఏళ్ళనాటి శని అనేది. ఎక్కువగా పరీక్షిస్తుంది. మొదటి చుట్టూ జరిగే వాళ్ళకు వచ్చేసి కొంచెం పరీక్ష ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్క విషయం ఎక్కువగా తిరగాల్సి ఉంటుంది. మీరు దైవభక్తితో ఉండటం, కొంచెం నిదానంగా ఓపికతో సహనంతో ఉండటం మంచిది. అన్ని వీడియోస్లో నేను చెప్తున్నాను. రెండవ చుట్టూ జరిగే వాళ్ళకు వచ్చేసి తప్పకుండా మంచి అభివృద్ధి కలుగుతుంది. లైఫ్లో ఎదుగుతారు, ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. కానీ మీ యొక్క కంఫర్ట్ జోన్ అనేది బ్రేక్ అవుతుంది. మీకు మంచి యోగదాయకమైన దశ జరుగుతుంది, మంచి దశాభుక్తులు జరుగుతూ ఉందంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు. సో ఇక మూడో జుట్టు జరిగే వాళ్ళు కూడా మీరు దైవభక్తితో ఉండటం మంచిదన్నమాట. సో ఎక్కువగా వరి అవ్వాల్సిన పని అయితే లేదు. ప్రస్తుతం అయితే మీకు మీ యొక్క రాశినాథుడు నీచ స్థితిలో ఉన్నాడు కాబట్టి కొంచెం మీకు భయ ఆందోళన కలుగుతూ ఉంది. సో మీరు ఓపికతో సహనంతో ఉండటం అభ్యాసం చేయండి. మీ యొక్క వేగంని తగ్గించుకోండి. వేగంగా ఉండటాన్ని తగ్గించుకోవటం చాలా మంచిది. మీ యొక్క ద్వితీయ స్థానంలో ఉన్న గురువు మీకు వక్రించి ఉన్నాడు కాబట్టి ఇది కొంతవరకు మీకు ఆర్థికంగా సపోర్ట్ చేస్తుంది, ఆర్థికంగా మంచి అభివృద్ధిని ఇస్తుంది. ఆహార విషయాలు, అత్యవసరమైన విషయాలకు మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండదు. కానీ మీ యొక్క వృత్తిపరంగా మీ యొక్క డెసిషన్స్ తీసుకోవాలంటే ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి, లేదా బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఏదైనా ముఖ్యమైన విషయాలు డిసైడ్ చేయడానికి ఇది అనుకూలమైన సమయం అయితే కాదు. మీరు ఒకవేళ డెసిషన్స్ తీసుకోవాలనుకున్నారంటే మీరు తప్పకుండా ఒక వెల్ విషర్ని సంప్రదించండి. మీ యొక్క ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్ని మీరు అడిగి వాళ్ళ యొక్క పాజిటివ్ ఆలోచనలు మీరు తీసుకోండి. పాజిటివ్గా ఉండేందుకు ప్రయత్నించండి. పాజిటివ్ ఫ్రెండ్స్ నెట్వర్క్ని మీరు క్రియేట్ చేసుకోండి, ఉంటే మీకు చాలా మంచిది. సో ఫ్యామిలీ మెంబర్స్ చెప్పే విషయాలు కూడా కొంచెం ఆలోచన చేయండి. శుక్రుడు మీకు వచ్చేసి ఈ నెలలో మకర రాశికి గోచరిస్తాడు. అంటే మీ యొక్క దశమ స్థానంలో, దశమ స్థానం నుంచి మీ యొక్క కర్కాటక రాశిని, అంటే కర్కాటకంలో ప్రస్తుతం మీకు కుజుడు ఉన్నాడు. కుజుడు పైన శుక్రగ్రహ దృష్టి ఉండటం అనేది చాలా వరకు మంచిది. మీకు కుజగ్రహం నీచ స్థితిలో ఉంది, పైగా ఆయన వక్రించి ఉన్నాడు, బ్యాడ్ సిచ్యువేషన్లో ఉంది మీ యొక్క రాశినాథుడు. ఆ సమయంలో శుక్రగ్రహం ఒక శుభగ్రహము మీ యొక్క రాశినాథుని చూడటం అనేది మీకు కొంచెం పాజిటివ్గా ఉంటుంది. ముఖ్యంగా మీకు వివాహం అయినట్టయితే మీకు వచ్చేసి మీ యొక్క వైఫ్ ద్వారా మంచి అనుకూలంగా ఉంటుంది. వాళ్ళ ద్వారా మీకు ఒక మనశ్శాంతి అనేది కలుగుతుంది అనమాట. ఒక ఎమోషనల్ సపోర్ట్ అనేది మీకు తప్పకుండా ఉంటుంది. సో ఓవరాల్గా ఈ నెలలో మీకు వచ్చేసి మీ యొక్క రాశినాథుడు నీచ స్థితిలో ఉంటాడు. శనీశ్వరుడు వక్ర నివర్తి చెందుతాడు మీ యొక్క కుంభరాశి నుంచి. ఆ తర్వాత మీకు మీ యొక్క ద్వితీయ స్థానంలో ఉన్న గురువు వక్రించి ఉన్నాడు. అష్టమంలో సూర్యుడు ఉన్నాడు ప్రస్తుతం అయితే. ఆయన కూడా మీకు భాగ్యస్థానానికి గోచరిస్తాడు. అయినప్పటికీ ప్రస్తుతం మీకు అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు పెద్దగా హెల్త్ ఇష్యూస్ అయితే ఏమీ లేదు. అయితే హెల్త్ కాన్షియస్ అనేది మీకు ఉండాలి. కొంచెం హెల్త్ మీద కాన్షియస్గా ఉండడం అభ్యాసం చేయండి. అలానే మీరు వచ్చేసి దైవభక్తి, ప్రార్థన, నిదానం అభ్యాసం చేయండి. స్టూడెంట్స్ కూడా మీకు వచ్చేసి కొంచెం కన్ఫ్యూషన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎడ్యుకేషన్లో మీరు తీసుకోవాల్సిన డెసిషన్స్ మీద గురువు మీకు వక్రించి ఉన్నాడు కాబట్టి కొంచెం కన్ఫ్యూషన్, అనవసరమైన ఆలోచనలు వస్తుంది, స్ట్రెస్ ఒక ఉంటుందన్నమాట. దాన్ని కూడా మీరు కొంచెం నిదానంగా ఉండండి. ఈ నెల వరకు కొంచెం అలానే ఉంటుంది. ఏళ్ళనాడి అనే ప్రభావం కూడా మీకు కొంచెం కన్ఫ్యూషన్ ఇస్తుందన్నమాట. సో తొందరపాటు నిర్ణయాలను అవాయిడ్ చేసుకోండి. సో ఇదన్నమాట ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను చెప్పిన ఫలితాలు అందరికీ వర్తిస్తుంది. అయితే మీ యొక్క జన్మ జాతకం మీద కూడా కొంచెం ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మీకు జరుగుతున్న దశాభుక్తులు కూడా మనం పరిశీలనలోకి తీసుకోవాలి. మీకు మంచి యోగ దశ జరుగుతూ ఉంది, మంచి బలంగా ఉంది మీ జాతకము అంటే తప్పకుండా ఇప్పుడు చెప్పిన ఫలితాలు అనేది మీకు చాలా వరకు తగ్గిపోతుంది. ఆ ఎఫెక్ట్ అనేది, చెడు ప్రభావాలు తగ్గిపోతుంది అన్నమాట. సో ఎక్కువగా వరి అవ్వాల్సిన అవసరం అయితే లేదు. చాలా విషయాలు మనం పరిశీలించి చూడాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.